హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అసలు ఎంత ప్లెజెంట్గా ఎంత బాగుందో కదా. ఏమైనా పల్లెటూరులో ఉండే క్లైమేట్ అసలు ఎంత బాగా ఉంటుందో. ఇది పొద్దున్నే అనమాట. అలానే అంత అర్లీ మార్నింగ్ కూడా కాదు, మార్నింగ్ 8 అరౌండ్ అలా అయింది. మా అక్క ముగ్గు వీడియో తీసుకుంది లెయ్యి అని లేపితే లేచానమాట. ఇంక బయటికి పైకి నేను అసలు అంటే చిన్న బాబు కదా, నేను అసలు ఎప్పుడు రాలేదు, వాళ్ళే వీడియో తీసుకుందామని వచ్చాను. ఎంత బాగా అనిపించిందో నాకు. సో ఇంకా లేచేసరికి మా అక్క ఆల్రెడీ ముగ్గు వేసేసింది. ఇంక మళ్ళీ వీడియో కోసమని మళ్ళీ వేస్తుందిలేండి. ఆ రోజు కనుమ అనమాట. బాగుంది కదా క్యూట్గా. బట్ మా సైడు జనరల్గా ఏంటి అంటే ఈరోజు రథం ముగ్గు ఉంటుంది కదా, సో కనుమ కాబట్టి ఆ రోజు రథం వేస్తారనమాట. నేను రథం వేయలేదా అని అడిగాను అనమాట. మాకు క్రేజీ ఆన్సర్ చూడండి ఏం చెప్పిందో మీరే.
నేను రథం వేద్దాం అనుకున్నా, నువ్వు ముందు లేచేసేసి రెండు రథాలు తగ్గు పెట్టుకోవడం నేను వేసిన.
రెండు రథాలు తగ్గు పెట్టుకుంటాయా?
లైట్ అయ్యి.
సో ఇంకా మా అక్క క్రేజీ ఆన్సర్ చూస్తే అది.
అతుక్కొని అతుక్కొని పడుకో.
అలాగే ఇంక అందరం కూడా మార్నింగ్ కదా ఇంకా టిఫిన్ చేసేస్తుంది మా అక్క. మోస్ట్లీ మా అక్క కానీ ఎవరైనా కానీ వస్తే మా ఇంటికి, మా అత్త వాళ్ళు కానీ అలా మా మేనత్తలు వస్తే ఇంకా వాళ్ళే చూసుకుంటారనమాట కిచెన్ మోస్ట్లీ. ఇంకా నేను అదే చెప్తున్నాను, ఈ ఫుల్ వీడియో కానీ అప్లోడ్ చేస్తే ఎక్కడ పట్టినా నువ్వే ఉంటావా కానీ ఇంకా అన్ని పనులు తనే ఎక్కువ చేస్తుంది కదా, సో అందుకని అనమాట. ఇంక పొద్దున్నే ఇలాగా టిఫిన్స్ అన్నీ చేస్తూ ఉన్నారు. ఒక సెక్షన్ అలా టిఫిన్ చేస్తూ ఉంటే ఇంకో సెక్షన్ చూడండి ఏం చేస్తుందో, సమ్మగా ఫోన్లు చూసుకుంటుంటారు. ఏమైనా సరే అస్సలు బిఫోర్ మ్యారేజ్ చాలా బాగుంటుంది. అలాగే లేదు అంటే అబ్బాయి కన్నా పుట్టాలి అని అనిపిస్తుంది అనమాట నాకు. అలా ఉంటే మళ్ళీ వీళ్ళు ఇక్కడికి వచ్చేసి ఇంకా పిల్ల గ్యాంగులు మొత్తం జిష్ణుని తీసుకొచ్చేసారనమాట. ఇవి కైట్స్ చేసేవు నాకు సాయంత్రం ఎగరేసుకుందాము అని. ఇంకా సాయంత్రంకి వీళ్ళు ఇలా ప్రిపరేషన్స్ చేసుకుంటున్నారు. కనుమ రోజు మ్యాక్సిమం కైట్లు ఎగరేస్తూ ఉంటాం కదా, సో అందుకని ఇంకా తలా ఒక కైట్ తెచ్చేసుకొని దాన్ని ఈవినింగ్కి రెడీ చేసేసుకుంటూ ఉన్నారనమాట ఇలాగా పిల్ల గ్యాంగ్ అంతా కలిసి. సో మొత్తానికి ఇంకా టిఫిన్స్ అన్నీ చేసేసిన తర్వాత మా అమ్మ వాళ్ళు మళ్ళీ ఇంకా లంచ్కి ప్రిపేర్ అయిపోతూ ఉన్నారు. ఇంకా దానికోసం ఏంటి అంటే తలా ఒక ఐటెం మరీ బర్డన్ అవ్వకూడదు అని అందరం కలిసి చేసుకుందాము అని ఫిక్స్ అయిపోయామన్నమాట. సో దానికోసమని మా నాన్నకి మటన్ బిర్యానీ సెక్షన్ ఇచ్చేసాము. అమ్మేమో చికెన్ కర్రీ చేసింది, అక్క చికెన్ ఫ్రై చేసింది, నేనేమో గాజర్ హల్వా చేశాను అనమాట. దానికోసం ఇలాగా అన్నీ కూడా కట్ చేస్తూ ఉన్నారు. మా అక్కేమో మసాలా ఇస్తుంది. అసలు నాకన్నా కూడా యూట్యూబ్లో పెట్టడానికి మాకే ఎక్కువ ఇంట్రెస్టెడ్గా ఉంది. అసలు ఎంత ఓపిక్గా ముగ్గు దగ్గర నుంచి ఇది తీసుకో అది తీసుకో అని చూసుకొని చూడండి, పేస్ట్ కూడా చూపిస్తుంది ఆఖరికి. అసలు అంత సపోర్ట్గా ఉంటుంది అన్నమాట మా అక్క.
చాలా భలే హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. నాకన్నా కూడా మా అక్కకు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టించేద్దాము అనిపిస్తుంటుంది. ఇంక మా నాన్న బిర్యానీకి వస్తే అసలు ఎంత బాగా చేస్తారో, టూ గుడ్గా చేస్తారనమాట. అస్సలు మా ఇంట్లో ఎవరైనా వస్తే ఖచ్చితంగా మా నాన్న బిర్యానీ చేపించుకొని తినేసే వెళ్తామన్నమాట మేమందరం కూడాను. మా నాన్నకు కూడా చాలా ఇష్టం చేయడం అంటే. కాకపోతే మా నాన్న మాస్టర్ షెఫ్ లెక్క అనమాట. పైన ఉంటాడు, మా నాన్న చుట్టూరు ఒక 100 మంది తిరుగుతూ ఉండాలన్నమాట అందించడం కోసము. బట్ టేస్ట్ అల్టిమేట్, ఆ టేస్ట్ కోసము ఎంతైనా చేయాలి అని అనిపిస్తుంది అనమాట. ఇంకా నా వంతు వచ్చేసి గాజర్ హల్వా అని చెప్పాను కదా, సో దానికోసం నేను ఇవి గాజర్ అనేవి ఇలాగా పీల్ ఆఫ్ చేసుకుంటూ ఉన్నాను. జనరల్గా ఏంటి అంటే వీటిల్ని మేము ముందు నా వీడియోస్ కానీ ఫాలో అయితే నేను ఫోటోషూట్ చేశాను అనమాట. సెకండ్ మంత్ బేబీ ఫోటోషూట్ బాబుది. సో దానికోసం ఈ గాజర్ తెప్పించాము. వేస్ట్ అయిపోవడం ఎందుకు, అందరం కూడా ఉన్నాం కదా, సరదాగా హల్వా తిందాము అనేసి ఇలాగా గాజర్ హల్వా అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా అన్నీ కూడా ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ అయిపోయి ఇది మా నాన్న బిర్యానీ అనమాట. అసలు టేస్ట్ ఎంత బాగుందంటే that mutton biryani అయ్యేసరికి ఇంకా అల్టిమేట్ ఉంది టేస్ట్ అయితే. సో ఇంకా మిగతా అవన్నీ కామన్ కదా మనకి ఐటమ్స్ అన్నీ కూడా. సో రసము అలాగే పెరుగు పులుసు ఇవన్నీ సైడ్ లాగా కామన్గా ఉంటుంది. అలాగే ఇంకొచ్చి చికెన్ విషయంకి వస్తే చికెన్ కర్రీ చేసాము. Chicken curry, normal white rice, chicken curry, chicken fry, ఇంకొచ్చేసి mutton biryani అనమాట. అస్సలు ప్రతి దేనికి దానికే స్పెషల్ అనే చెప్పుకోవాలి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది యాక్చువల్లీ షార్ట్ వీడియో అనమాట. దాన్ని ఇలా చేసేసరికి కొంచెం క్లమ్జీ లాగా అనిపిస్తుంది, బట్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా కుదిరాయి. అందరం తలా ఒకటి చేసుకున్నాం. That mostly ఏంటి అంటే మోస్ట్ ఎఫెక్టివ్ టైం స్పెండ్ చేసాము అని అనిపించింది అనమాట మాకు. ఇంకా అందరం కూర్చొని సరదాగా అందరం కూడా కూర్చొని హ్యాపీగా వడ్డించుకొని తింటూ ఉన్నాము. ఇంకా అలాగా తింటూ ఉంటే ఏం బాగుంటుంది అని ఇంకా సరదాగా కాస్త మాట్లాడుకుంటూ అందరం కలిసి ఏదైనా ఒక మూవీ చూద్దాము అని ఫిక్స్ అయ్యామన్నమాట. సో ఇంకా మూవీ పెట్టుకున్నాము. అది
మీరు చూసారా మూవీని? మీకు ఎలా అనిపించింది? నాకైతే బాగా నచ్చింది. బట్ థియేటర్లో చూసుంటే ఇంకా బాగుండేదేమో అని అనిపించింది అనమాట. మీకు ఎలా అనిపించింది ఈ మూవీ? అలాగే మీరు పండగలప్పుడు ఎప్పుడు మీట్ అవుతారు మీ రిలేటివ్స్ అందరూ అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా తినేసి అంతా అయిపోయిన తర్వాత ముగ్గులు కాంపిటీషన్ పెట్టుకుందాము అని అనుకున్నాం అనమాట. అలా సరదా సరదాగా గడిచిపోతుంది కదా అని.
మా ఎన్ని చుక్కలవా కాదు, చరిత నుంచి ఎడదాకా పెట్టింది అనుకో, పాప నుంచి అనుకునింది వస్తా ఉంటది. కాదు.
ఎప్పుడో చేసినాను.
నేనే కదా మొన్న మొన్న చేస్తాను, రోజు చేస్తాను.
ఎంత కావాలి మా ప్రైజ్ మనీ? అబ్బా చూసా తల్లి మనసు మాది. అక్క నన్ను 5,000 అడిగిందమ్మా. మా అమ్మ ఏమో ఎక్స్ప్రెస్ అలా వెళ్ళిపోతుంది, ఏడేమో
ఆడ
నా స్టాప్, ప్రతి స్టేషన్ లాగా స్టాప్ అలా సందల్లే సందల్లే అంటుంది. ఇదిగో ఇదేమైందో మా టైం అయిపోతుందమ్మా, ఈమె ఇంకా ముగ్గులు ఎత్తుక్కునే కాడే ఉంది ఈమె.
ఇది ఓకేనా?
నీకు ఇష్టం, డబ్బులు ఇచ్చేవాళ్ళని అడగకూడదు అలాంటి క్వశ్చన్.
ఫ్రెండ్స్ నేనే గెలవాలని మీరు అందరూ కోరుకోండి ఫ్రెండ్స్.
నీకు యూట్యూబ్ ఛానల్ పెట్టించేస్తా.
విన్నర్ నేనే, రాసి పెట్టేస్తుంది.
ముగ్గుల పోటీ సందడి సందడిగా ముచ్చటగా ముగ్గురితో జరుగుతుంది. ఈడేడేడా రక్త పింజరేసేవాడా జిష్ణు,
సంక్రాంతి టీంలో ఉన్న వాళ్ళకే ఇస్తారు.
నీకేమన్నా వనభోజనాలు పెడుతున్నారా అక్క? ఫైనల్లీ మా అక్క ఒక ముగ్గు అనేది సెలెక్ట్ చేసుకొని ఇంకా స్టార్ట్ కూడా చేసేసింది అనమాట. సో అది రాంగ్ కూడా అయిపోయిందిలేండి. అది ఇంక ఇలా సందడి సందడిగా ముగ్గుల పోటీ అనేది స్టార్ట్ అయిపోయింది. మా అక్క ముగ్గు సెలెక్ట్ చేసుకునేసరికి మా అమ్మ అయితే ముగ్గు ఆల్మోస్ట్ ఇంకొంచెం సేపట్లో అయితే అయిపోయేలాగా ఉంది. ఇంకొచ్చేసి మా పాప కూడా ఆల్రెడీ మోస్ట్లీ గీసేసింది అనమాట. ఇలా ముగ్గుల పోటీ స్టార్ట్ అయింది.
ఎంకరేజ్ చేయకుండా
దానికి కాదులే తల్లి, నిన్న ముగ్గుల కాంపిటీషన్. సారీ, ఎవరు ముగ్గు నేను తొక్కుంటే అక్క బావ నీకు సైడ్ కొడుతున్నాడు అక్క. ఇంకా మా అక్క కింద ముగ్గేస్తుంటే పైన మా బావ ఉన్నారనమాట, చూస్తూ ఉన్నారు. అది నేను కామెంట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈలోపు పిల్లలు వీడియో తీసుకుందురా పిన్ని అని పిలిచారనమాట. నేను ఇంకా వచ్చేసరికి కింద చూసుకొని వచ్చేసరికి పాపం వాళ్ళది తెగిపోయే చెట్టులో కూడా విరుక్కోపోయింది. అదే చెప్పడానికి వస్తుంది అనమాట. చిక్కి కోపం వచ్చేసింది పాపం, నేను ఎప్పుడు పిలిచాను ఎప్పుడు వచ్చావు అని. ఇంకా కిందకు వచ్చేసరికి వీళ్ళు ముగ్గులు కంప్లీట్ అయిపోయింది, ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయింది. చెరీదైతే ఇంకంతా కలర్స్ వేసుకుంటూ ఉంది. మా అమ్మ ఇక్కడ ఎక్కడో పాపం మిస్ చేసేసింది అనమాట. వీళ్ళిద్దరూ ముగ్గులు వేసుకొని తుడువుకుంటూ ఉన్నారు. పాపం మా అమ్మ అయితే అసలు మర్చిపోయింది. చెర్రీ పాప మాత్రం అసలు ప్రైజ్ అంతా నాకే కావాలి, నాదే థీమ్ ఉంది, అంతా నాదే ఉంది అని కాన్సన్ట్రేషన్గా అసలు ఎవరు ఏం చెప్పినా కూడా వినిపించుకోకుండా చేసేస్తా ఉందన్నమాట. మా అమ్మ ముగ్గు తప్పేసేసింది. నేను ఇంకా కామెంట్ చేస్తున్నాను, మా ఏం కాదులేమా, ఒకరికి పుట్టిన పిల్లలే సేమ్గా ఉండరు కదా, ఆ కాయలు తక్కువ ఉంటే ఏమైందిలే వదిలేసాయి అని చెప్తున్నాను అనమాట. ఇంకా ఆ ముగ్గుని నేను కొంచెం లాస్ట్లో సెట్ చేసేసాను. ఇలాగ కాంపిటీషన్ అనేది జరుగుతూ ఉందన్నమాట. మా అమ్మేమో కొంచెం అటు ఇటు వేసేసి పాపం ఫీల్ అవుతూ ఉంటే ఇంకా నేను దాన్ని అడ్జస్ట్ చేసి ఇచ్చానమాట, కలర్స్ వేసుకోమని చెప్పి. మా అక్క మాత్రం ఇంకా ఎవరెటైనా పోండి అనేసి గబ్బా గబ్బా ముగ్గులేస్తుంది.
ఉంది కదా.
వీళ్ళందరూ వేస్తుంటే నాకేమి నేను కూడా వేస్తాను అని చిక్కి వచ్చిందనమాట.
ఓ దా.
ఇంకా దానికి కూడా గీసిచ్చేసి కలర్స్ చెప్తూ ఉన్నాను, ఏ ఏ కలర్స్ వేయాలి ఏంటి అని. సో ముగ్గుల కాంపిటీషన్ అనేది ఇలాగ జరుగుతూ ఉంది. మీకు ముగ్గుల కాంపిటీషన్స్లో మన ఊర్లో జనరల్గా జరుగుతూ ఉంటాయి కదా, అలా మీ ఊర్లో జరుగుతాయా? జరిగితే మీరు కూడా పార్టిసిపేట్ చేస్తారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు చాలా ఇష్టం కానీ బట్ నేను ఎప్పుడూ పార్టిసిపేట్ చేయలేదు. జనరల్గా మా ఊర్లో అసలు అలాంటి కాంపిటీషన్స్ ఏమీ జరగవు, కానీ మా అత్తయ్య వాళ్ళ ఊర్లో అయితే జరుగుతాయి. సో నెక్స్ట్ టైం చూడాలి, పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేస్తాను. సో బట్ నాకైతే చాలా ఇంట్రెస్ట్ అనమాట వేయడం కోసమని.
7 నిమిషాలే ఉంది మమ్మీ.
ఇంకా మా అమ్మ కలర్స్ వరకు మొత్తానికి అందరూ కలర్స్ వరకు వచ్చారు. ఇంతకీ ఈ ముగ్గులన్నీ చూస్తే మీకు ఎలా అనిపిస్తూ ఉంది?
ఇప్పుడు 5:30,
సో ఈ క్రేజీ ఐడియా ఇంతకీ ఎవరిది అని అనుకుంటున్నారా?
5:45 అయిపోవాలి నాన్న.
ఇదైతే మా అక్కదేనా. మా అక్క సరే మనందరం ముగ్గులు కాంపిటీషన్ పెట్టుకుందాం, టైం స్పెండ్ అయినట్టు ఉంటుంది, ఒక యూట్యూబ్ వీడియో కూడా నీకు వస్తుంది కదా అని తనే సజెస్ట్ చేసింది.
నేను ఎప్పుడు వీడియో తీసినాక రంగులు తీసుకుంటాను అంత చరిత్ర నుంచి.
సో ఇంకా అందరం కూడా ఇంకా ఏదో బాగుంది కదా క్రేజీగా, అందరం కూడా మంచి వాల్యుబుల్ టైం స్పెండ్ చేయొచ్చు లేడీస్ అందరం కూడా అని ఇంకా ఇలా చేసాము.
అవును,
ఆల్మోస్ట్ ముగ్గులన్నీ వేయడం అయిపోయాయి అనమాట. ఇంకా అందరూ అడుగుతున్నాం ఏది బాగుంది ఏది బాగుంది అని. సో మీకు ఏ ముగ్గు నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది లావణ్య అక్క వేసిన ముగ్గు అనమాట. సో అమ్మ ముగ్గుకి ఇంకా రంగులు దిద్దుతున్నాం, ఫైనల్ టచ్ అప్ ఇస్తున్నాం అనమాట.
ఏం బాగానే ఉండయి. ఆ సూర్యుడు ఇగో ఈ ముగ్గులు ఈ బాగాలేవు.
ఆడ ఏ
ఆడ ఏరియా మారి ఉంటే బాగా లుక్ వచ్చును.
కైట్లకు మనుషులు లేరు. ఏం బాగలేదని అంటే
నువ్వు జెన్జీ కాదులే, నీకు తెలియడానికి నువ్వు అసలు కానీ
ఇవన్నీ పిచ్చి పిచ్చిగా ఉన్నాయి.
నేను తంతా ఈసారి.
ఈ కై
ఏయ్,
ఎవరైనా నా ముగ్గు గురించి చెత్తాను అప్పుడు ఉంటుంది.
కాదు
అటు కాదు, అటు కాదు, నేను అటు కాదు.
చరిత, 50 సంవత్సరాల ముగ్గు చూడు ఎట్టయిపోయింది.
5 నిమిషాలు ఆగు. 5 నిమిషాలు ఆగిస్తా, 5 నిమిషాలు. ఇప్పుడు పోయాలి.
సరే, ఇప్పుడు విన్నర్ ఎవరంటే మీరంతా కాదు, ఇప్పుడు విన్నర్ ఎవరంటే ఓటింగ్ వేస్తాం,
ఎవరు కోట్లు
జెన్యున్ గా ఓటింగ్ వేస్తాం.
ఓటింగ్ చేసే పని నేను పోయి ఆ ముగ్గులో కూర్చుంటా.
అంటే నీ ఓటు కూడా దానికనే కదా.
నన్ను కొట్టి పడకూడదు.
ఇప్పుడు చెప్పండి నానా, నీ ఓటు ఎవరికి నానా?
నేను లావణ్యకి.
తాతయ్య తాతయ్య చాలా జాగ్రత్త.
సౌమ్యకు అబ్బా వెళ్ళ చూడు, హగ్ చేసే. బావా మీ ఓటు ఎవరికి బావా?
కాన్సెప్ట్ ముగ్గు అయితే చరిత్ర అది బాగుంది.
అట్టట్ట ఆన్సర్లు వద్దు.
నా ఓటు కల్లోలం తెచ్చుకుంటాను ఆగండి.
మీ బాబాయ్ ఆల్రెడీ అమ్మ ముగ్గు చేసేసాడు. తెచ్చుకోపోద్దు, ఒక్కటి చెప్పురా. మే ఇప్పుడు లావణ్య పెదమ్మ ముగ్గుకి ఓటేసే వాళ్ళు చేయొద్దండి. లావణ్య పెదమ్మ ముగ్గుకి. అక్క చాక్లెట్.
మొత్తానికి మా ఇంట్లో కనుమ అనేది ఇలా జరిగింది. కనుమ సో మామూలుగా మీ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, అలాగే ఇంటికి ఇళ్ళకి వెళ్ళారా? హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే మోస్ట్లీ వెళ్ళుంటారు కదా. సో ఫ్యామిలీతో ఎలా టైం స్పెండ్ చేశారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో అలాగే వీడియో కూడా మీకు నచ్చిందా లేదా అనేది కూడా.